ఏంటి ఆర్ఫన్ స్కూల్ ఓపెన్ మన డబ్బు రాది రాజేష్ లేడు చిన్న లేడు సలీం లేడు సర్దుకోవాలి అసలు వాడిని అర్జెంట్ గా వేసేయాలి ఏడు వల్ల రోజుకో ప్లేస్ మారవలసి వస్తుంది నేను ఎక్కడ రెండు రోజులు పడుకోలేకపోతున్నాను గంగారాం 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 తగ్గి జిందగి జీనారాం కర్ది అసలు నువ్వాబోయ్ మీకు వంట చెడ కూడా వచ్చా మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేట్ గా వచ్చిన ఫుడ్ రెడీ అయిపోతుంది కదా నాట్ బ్యాడ్ ఇంకేం అనిపిస్తుంది నీకు ఏంటిలా బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను తీసుకో థాంక్స్ మీకు టీ పెట్టడం కూడా వచ్చా 20 ఏళ్ళ నుంచి అదే దొబ్బించుకున్నా 200 కూల్ డ్రింక్స్ ఆ 50 మంది పిల్లలు కొన్న లేరే పిల్లలు అనాథ పిల్లలు సార్ దొర్క దొర్క కూల్ డ్రింక్స్ దొర్కాయి ఒక్కొక్కరు మూడు నాలుగు వేసారు టెంట్లు ఎందుకు వేసావు రెండు వేస్తే సరిపోయేది కదా డబ్బులు బొక్క తొక్కలో బిల్లికి ఇంట్రాగేషన్ ఏంటి సార్ నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ షారుఖ్ ఖాన్ యాంకర్ గా స్టార్ నైట్ చేస్తున్నాను అదేదో మీరే రెండు టెంట్లు రెండు కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా దానికి నేను ఎందుకు ఈ పంచాయతీలు ఎందుకు డిస్కౌంట్లు ఏం లేవా ఇది నీ బిల్ ఏ పదిహేను వేలు అదే ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా అంటే అది అప్పనుకున్నావా మరి కాదా నువ్వు అంత ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు అరే మన గణేష్ మన పాప మన హెల్ప్ చేశావ్ మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా ఐ హర్ట్ ఇట్ నేను మీద అలిగాను నాకేం వద్దు కన్ఫ్యూజ్ లో పెట్టద్దు డబ్బులు నికు? అదొక ఈవెంట్ దానికి ఒక బిల్లు పేమెంట్ అంట పేమెంట్ నాకే వద్దు

దీని మీద ఐ లవ్ అని కూడా అంటే లవ్ చేస్తున్నావా లవ్ అంటే ఏంటమ్మా అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది మరి ఐ లవ్ ఎందుకు రాసా నేను రాయడం ఏంటమ్మా ఆడే రాసుకున్నాడు రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది ఓకే అసలు ఏం జరిగిందో చెప్పనా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని ఓ షంటేస్తున్నాడు మెసేజ్లు మిస్డ్ కాల్స్లు ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు ఇచ్చినవన్నీ పారేశాను ఇది ఎక్కడో ఉండిపోయింది అంతే నువ్వు చెప్పింది నిజమేనా నా కళ్ళు చూసి చెప్పు ఏ కన్న పాత మీద డౌటా పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా ప్రామిస్ మా ప్రామిస్ కాదు స్కూటీకి ఇవ్వు ఇవ్వు ఎక్కడయ్యా గంగారా హలో మేడం ఎక్కడికి హలో మేడం మిమ్మల్ని అవండి బాగుతారా కొంచెం హలో మేడం బుద్ధి లేదా నీకు నిన్నే మీరు మాట్లాడేది నా గురించా నీ గురించే ఎందుకు నా కూతురు వెనకబడ్డావు లవ్ గివ్ అంటూ తిరుగుతున్నావంట లవ్ లెటర్స్ రాస్తావా మిస్టర్ కాల్స్ ఇస్తావా నా గనక తిక్క రేగిందనుకో మీడియాని తీసుకొచ్చి నిన్ను నడు రోడ్లో నిలబెడతా అయినా ఇంత పెద్ద ఆఫీసర్వి నీకు ఇదేం పోయే కాలమయ్యా అంత మీ కూతురు చెప్పిందా పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దామనుకున్నామేమో నీ లాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు నేను పుట్టను నన్ను ఒకడు మోసం చేసిపోయాడు అది పుట్టింది కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి వీలు లేదు చెయ్యనివ్వను రంధతి గారు మీరు కోప్పడుతున్నారు ఒకసారి మీ కూతురు తీస్తారండి పళ్ళు రాలగొట్టాల ఏంటి నా కూతురు పళ్ళు రాలగొడతావా ఏంటయ్యా ఏంటి నువ్వు పెద్ద ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనుకున్నావేమో చూడు నా సంగతి నీకు తెలీదు అరుంధతి మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు నేనే మీ కూతురు అంటే పడలేదు లవ్ లెటర్స్ ఇవ్వలేదు నేను కూడా మీలాగా పెళ్లి వద్దనే తిరుగుతున్నాను ఫైనల్ గా ఒక్క మాట దాన్ని మర్చిపో దాని జీవితం సొసైటీకి అంకితం ఏ మగాడికి కాదు దాన్ని ఇంకో మదర్ తెరీసా లాగా చూడాలనుకుంటున్నా దయచేసి వదిలే అరే చెప్తే మీకు అర్థం కాదు బాంబు పెట్టి పేల్చేస్తాను ఈ స్టేషన్ని నాకు మ్యాటర్ అర్థమైపోయింది నేనెత్త బాబు డజన్ మనానాస్ ఎంట వంద అరే ఏంటయ్యా ఈ ఈ కూడా చూడు నాకైతే కొన్ని ఉద్దేశం లేదు నువ్వు పెట్టావు కాబట్టి ఆగాను ఏదో జరిగింది నీ బాధ నేను అర్థం చేసుకోగలను నీకు ఇంకా కోపం తగ్గలేదంటే ఈ చంప మీద కూడా కొట్టు కొట్టు ఐ హావ్ నో ప్రాబ్లం కొట్టు కొట్టవయ్యా మళ్ళీ కొట్టావని నేను ప్రిపేర్ అవ్వలేదు అదేంటి కాక అలా కొట్టేసా నేనేదో సరదా కన్నాను కదా సరదా మీ అమ్మ వచ్చి అక్కడ స్టేషన్ లో వీరంగా మారుతుంది బాంబు పెట్టి పేల్చిద్దట ఏంటి రోజు నేను వెంట పడుతున్నానా నీకు లవ్ లెటర్ ఇస్తున్నాను రోజు కొట్టినా నీకు అది కాదు నా బుక్కులో నీ ఫోటో చూసి రెడ్ హ్యాండెడ్ గా పట్టేసుకుంది ఏం చెప్పాలో తెలియక నీ మీద తోసేసాను తోసేస్తావు ఎందుకు తోసేవు నువ్వు అరే నీ ఫోటో నా బుక్ లో ఎందుకు ఉందని అడగవే అలా బ్లాంక్ గా చూసావేంటి అడుగు ఆస్ గంగ లవ్ చేస్తున్నావు నన్ను మరి కాదా నే లవ్ చేయట్లా అరే వెంట్రి నో చెప్పేసావేంటి చెప్తుంది ఎవరు పవిత్ర తొక్కల పవిత్ర అయితే ఏంటి గంగ నీకు అర్థం కావట్లేదు నేను నిన్ను లవ్ చేయడం అంటే ఇట్స్ నాట్ స్మాల్ థింగ్ ఆ చిన్న విషయం కాదు అసలు అసలు పెళ్ళే వద్దనుకున్నాను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా అంత కష్టపడి లవ్ కష్టపడినాడమ్మా మీ అమ్మ నిన్ను మరో మదర్ తెరిసేలా చూడాలనుకుంటుందంట నాకు మరి మదర్ తెరి ఈ మొక్కలు మీ అమ్మ దగ్గర చెప్పు శుభ్రంగా పెళ్లి చేస్తుంది అప్పుడు ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లలు కానొచ్చు అప్పుడు మదర్ ఏం గరమా గ్రాండ్ మదర్ కూడా అవచ్చు అలా దిక్కులు చూస్తావేంటి వచ్చి కావాలా చేయాల్సిన తప్పులన్నీ నువ్వు చేసి ముట్టీలు ఎక్స్పెక్ట్ చేస్తా కూర్చుంటావేంటి

సింగిల్ మాల్ట్ విస్కే ఎందుకు మర్చిపోడాను నేనే తాగి అతను మర్చిపోవాలి అనుకుంటున్నాను నీకు ఓకేనా పవిత్రం తీసి నేను ఏందో తెలుసా నీకు అమ్మని వెయిట్ ఎక్కని

अरे ना रे चेक करो अब जाओ तू जा रे हाय। नाम क्या है चांदनी चांदनी బయట పెట్టి బాత్రూమ్కి వెళ్ళాడు అడ్రస్ చెప్తాను లాస్ట్ वोटो का नहीं क्या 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 ये क्या कर रहा है ये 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 तो सुनो गंगरा पागल हो गया क्या तू वो लेट से रहा आई पेन अट से लेट से ये लेट से सुन सुन देख सर आई पेन लेट से पोट में डराए ना चक्कर कर ले एक टन अटाई लेव ना पोट कर कर पोट अट एक टन अट는다 टकन रा कर कर ना तल कर दो అరెస్ట్ సార్ ఒక్క నిమిషం ఒక్క బుల్లెట్ ఇవ్వండి సార్ దేనికి ఏం అక్కర్లేదు అరెస్ట్ చేయి ఏంటి అరెస్ట్ చేసేది నేను ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు వాయిదాలు తిప్పాలా ఏ రెండు బుల్లెట్లు ఇవ్వయా ఏ ఇవ్వకు ఏంటి ఇప్పుడు నువ్వు తలవారుని చంపి హీరో అవుదాం అనుకుంటున్నావా అయితే మీరే చంపి మీరే హీరో అవ్వండి అక్కడి నుంచి పిచ్చ కిందా సార్ మీటింగ్లు పెట్టకండి సార్ నో హూ హ